త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ రిటార్గా ఉంచుకోవాలి చక్కగా మన ఒకసారి వెరీ గుడ్ రెడీ వన్ వె కుడుముక్కుని క్లోజ్ చేస్తాం ఎడమ ముక్కు ద్వారా శ్వాస బాగా పైకి తీసుకుంటాం తీసుకొని ఎడమ ముక్కు ద్వారా వదులుతాం జనరల్గా ఎయిట్ నైన్ रिलाक्स रिलाक्स इवन चला सिंपल सिंपल एक्सरसाइज है प्रति सिंपल ये

4 8 9 0 1 okay. 2 3 4 5 6 7 8 9 2 3 4 5 6 7 8 9 1 2 3 4 5 6 7 8 9 2 ఎక్కడ వడవుల్లో కూర్చోని ప్రసాద మనము ఈ రోజు ఎంత సేప మనం కూర్చో మీ బ్రీత్ ఎంతసేపు మీరు హోల్ చేయగలరు ఓంకారంలో గమనించండి శ్వాస మీద ధ్యాస మన శ్వాస ఎంత

శాస్త్రమండి కేవలం ఏడు నిమిషాలు చేస్తేనే మంచి పరిగిపోతుంది శాస్త్రండి చక్కటి చక్కటి పడతా వస్తాయి ఈ అనలోమ విలోమ ప్రాణ